ఇస్తే తీసుకుంటాం ఇయ్యకపోతే గుంజుకుంటాం గంతే ఇయ్యకపోతే గుంజుకుంటాం ఇస్తే తీసుకుంటాం ఇయ్యకపోతే గుంజుకుంటాం ఇదే మా నినాదం నువ్వు నలభై రెండు శాతం బీసీలకు టికెట్లు ఇస్తా నేను కూడా ఇస్తా రే పొద్దుగాల ఓసీలకు టికెట్లు ఇస్తా చార్మినార్ టికెట్ వాళ్ళకి రే పొద్దుగాల నాంపల్లి టికెట్ వాళ్ళకే రేపు చంద్రాయన గుట్టం వాళ్ళకు కూడా ఎందుకేయం మమ్మల్ని బీసీలను బిచ్చగాలుగా చేసి మీ భవన్ల చుట్టూ అడుక్క తినేటట్టు చేసి ఎలా ఎన్టీఆర్ భవన్ ఓదిక్కు టిఆర్ఎస్ భవన్ ఓదిక్కు గాంధీ భవన్ ఓదిక్కు బీజేపీ భవన్ ఓదిక్కు ఈ అన్ని భవనలు విలీనం నాడు అన్ని భవన్లు అమ్ముతా ఈ భవన్లన్నీ అమ్మి పేదలకు సర్కారు దావకాలు కట్టిస్తా ఎందుకు అంటే ఈ భవన్లలో సెల్లు తయారు చేసి అన్న బీసీ సెల్ అన్న ఎస్సీ సెల్లు అన్న ఎస్టీ సెల్లు అన్న మహిళా సెల్లు ఉన్నాదా కాంగ్రెస్ పార్టీలో ఓసీ సెల్ ఉందా ఉందా మరి మీ సెల్ ఎందుకోలేదు రేపటి బీసీ పార్టీలో ఓసీసెల్ కూడా ఉంటది ఓసీసెల్ కూడా ఉంటది మీరు మా జాతులను ఎన్ని రకాలుగా అవమానాలకు గురి చేసిరూ బదలాలే పక్కా తీర్చుకుంటాం